మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ అహ్మద్గూడలో దీపావళి పండుగ సందర్భంగా క్రాకర్ షాప్ అనుమతి కోసం మున్సిపల్ కార్యాలయానికి వెళ్లిన పూల వ్యాపారి పెట్టెల సుధాకర్కు చేదు అనుభవం ఎదురైంది. Sanitation supervisor Ramreddy fire station అనుమతి మరియు డీడీ అవసరమని చెప్పడంతో పాటు అప్లికేషన్ కోసం ఆఫీసులోని దుర్గా వద్ద పదివేలు కట్టాలని సూచించగా, దుర్గా ఆధార్ కార్డు అడిగి లంచం డిమాండ్ చేసినట్లు సుధాకర్ ఆరోపించాడు. పోయిన సంవత్సరం రెండు వేలే తీసుకున్నవారు ఈసారి పదివేలు అడగడంపై ఆగ్రహించిన సుధాకర్ చివరికి బంగారం తాకట్టు పెట్టి ఐదు వేలు చెల్లించాడని తెలిపాడు. ఆన్లైన్ అప్లికేషన్లో కేవలం పద్దెనిమిది వందలు రూపాయలు మాత్రమే కట్టినట్లు గమనించి ప్రశ్నించగా, ఈ డబ్బులు అందరం పంచుకుంటాం అంటూ ఫోన్ కట్ చేసిందని సుధాకర్ చెప్పాడు. మున్సిపల్ అధికారుల అక్రమ వసూళ్లపై వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సుధాకర్ ఈ ఘటనపై ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ దుర్గా ఎవరు అని కమిషనర్ను ప్రశ్నిస్తున్నారు. కమిషనర్ స్వయంగా ప్రైవేట్ సిబ్బందితో అక్రమ వసూళ్లు జరిపిస్తున్నాడని ఆరోపణలు వెల్లువెత్తుతుండగా, ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
బిజినెస్ ఇక నేను పటాకీలు అమ్మనీకి పర్మిషన్ గురించి పోయినుండే అన్న మున్సిపల్ ఆఫీస్ కాడికి. అయితే నాకు నేను పర్మిషన్ గురించి దమ్మాయిగూడ మున్సిపల్ కాడికి వెళ్ళి పర్మిషన్ గురించి అడిగితే కలెక్టర్ది డీడీ మళ్ళా ఫైరింగ్ది డీడీన కట్టింది తీసుకొని రామని చెప్పిరన్న. శుక్రవారం రోజు వెళ్ళినుండి మళ్ళా తర్వాత పర్మిషన్ ఇస్తురా లేదా అని అడిగితే ఇస్తురమ్మా అది ఇది అన్నారు. ఎంత అని అడిగినా, మే అది ఉంటుంది పర్మిషన్ గురించి ఎంత అని అడిగితే పదివేలు అవుతాయి, ఎనిమిది వేలు అవుతాయి, ఐదు వేలు అవుతాయి అని అసలు మర్యాద లేకుండా తీసి వారదిగినట్టు ఏదో ఇట్లా బెదిరించుకుంటా మాట్లాడితే, పేరు అతని పేరు రామ్రెడ్డి.
ఎవరైనా?
సరే సార్ అని గమ్మున వెళ్ళిపోయినా సార్. వెళ్ళిపోయినాక మళ్ళా మండే రోజు అది ఫైరింగ్ది డీడీని తీసుకొని మున్సిపల్ ఆఫీస్కి అడిగిపోతే, సార్ ఇవి తేమన్నారు కదా సార్, ప్రూఫ్లు అన్నీ తీసుకొని వచ్చిన సార్ అంటే, సరే దుర్గా మేడం దగ్గరికి వెళ్ళండి అని అన్నారు సార్. దుర్గా మేడం దగ్గరికి వెళ్ళినాక ఆ మేడం ఏమంటది, ఎనిమిది వేలు అవుతాయి, ఏదో ఇక నీకు తక్కువ తీసుకుంటున్నాం అది అంటే, మేడం నేను లాస్ట్ ఇయర్ రెండు సంవత్సరాలు పెట్టలే మేడం, అంతకుముందు ఒకసారి ఇరవై ఐదు వందలే కట్టినా మేడం, నేను నా సొంత జాగాలని పెట్టుకుంటున్నా కదా మేడం, రూల్స్ ప్రకారం వెళ్ళాలి అన్నట్టు మున్సిపాలిటీకి వచ్చి ఇన్ఫర్మేషన్ చేస్తే ఇదేమి అన్యాయం మేడం గింతగానం అడుగుతున్నారు అది అంటే, అయ్యో గంత అయితేనే ఉంది ఇక్కడ పర్మిషన్ ప్రతి ఒక్కళ్ళకి, నీకు ఒక్క ఆయనకే కాదు అది అంటే, ఇక చూసి తీసుకోండి మేడం, నాది మెటీరియల్ ఎక్కువ ఉండదు మేడం, చిన్న షాప్ నాది అని నేను అన్నా. అట్లా మాట్లాడుతున్నావు, అవన్నీ ఏముండే అందరికీ ఒకటే రూల్స్ అది అంటే, ఫోన్పే చేస్తాను అన్న, ఫోన్పే వద్దు క్యాషే కావాలి నాకు, ఫోన్పే లేదు మాకు అది అనేసరికి అయ్యప్ప అనుకుంటా పోయి నాలుగు వేలు ఇచ్చిన మేడం, ఒక వెయ్యి రూపాయలు తక్కువ తీసుకోండి మేడం అంటే, అరే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, మేము తింటున్నామని అనుకుంటారు, నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అది అంటే, సరే మేడం ఫోన్పే కొడతా వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలైనా కొడతా మేడం అంటే, వద్దు వద్దు నాకు క్యాష్ కావాలంటే మళ్ళీ మెయిన్ రోడ్ మీదకి వచ్చి వాళ్ళ వీళ్ళకి బతలాడి బతలాడి ఒక పది షాపులలో ఒక షాప్ అయినా వెయ్యి రూపాయలు ఫోన్పే ఇప్పించుకొని వెయ్యి రూపాయలు ఇస్తే పోయి ఆ వెయ్యి రూపాయలు ఇచ్చినాక మొత్తం ఫైవ్ థౌజండ్ ఇచ్చినానా.
మొత్తం ఎంత ఇచ్చినావు మొత్తం?
ఫైవ్ థౌజండ్ ఇచ్చినాక ఇగో ఈ స్లిప్ ఇచ్చిరన్న నాకు. ఇందులో కమిషనర్ సిగ్నేచర్ కావాలంట. ఇందులో ఇందులో చూస్తే ప పద్దెనిమిది వందలు ఉంది ఇందులో.
దీంట్లో దీంట్లో పద్దెనిమిది వందలే ఉందిగా. ఉమ్.
నువ్వు ఇచ్చింది ఐదు వందలు అంట, ఐదు వేలు అంట.
నేను ఐదు వేలు ఇచ్చిన, ఇక పేపర్ చూసుకోకుండా బండ్ల కూడా వచ్చి చూసుకుంటే పద్దెనిమిది వందలు ఉన్నాయన్న.
ఉమ్.
ఇంతకన్నా మా అన్న ఏదో మేము ఏదో చిన్న షాపులు పెట్టుకొని మాకు అందులో ఐదు వేలు మిలగవు, వీళ్ళు ఐదు ఐదు వేలు తీసుకొని పద్దెనిమిది వందలు రాసిరన్న. అయ్యో పద్దెనిమిది వందలు
ఉమ్.
సరే అని మళ్ళీ ఏం చేసినా వచ్చేసినా అడిగి పోతే డీజీపీ ఆఫీస్ కాడికి ఇవి నడవదంట, ఇది టైం అయిపోతుంది.
ఉమ్.
వాళ్ళకి అడిగితే అప్రూవల్ కాలేదు, రేపు రా, మధ్యాహ్నం రా, సాయంత్రం రా, ఇది కమిషనర్ సంతకం కావాలంట ఇలా.
దేనికి నడవదని చెప్పారు అది? ఆ, దాని మీద సైన్ సైన్ లేదు.
ఇంకో ఇక్కడ కమిషనర్ది సిగ్నేచర్ ఉండాలంట.
Okay okay okay.
ఓకే ఓకే, నీకు అట్లే ఇచ్చారు.
మేడం ఇది ఏం మేడం సిగ్నేచర్ కావాలంట మేడం అంటే, అయ్యా అందరికి అవే ఇస్తున్నాం, అది నడవకుంటే ఫోన్ చేయి నేను మాట్లాడతాను. మేము పోయి అడిగి పోయి ఫోన్ చేపిస్తే మేము ఫోన్ చేపిస్తే మాట్లాడతారా అన్న?
ఉమ్.
నువ్వు దేనికి వచ్చినావు అది చేసుకుని రా పోరా పోయి అంటారు. కానీ ఫోన్ చేస్తే మనం చెప్పింది వినరు వాళ్ళు. మేడం ఇది నడవదంట మేడం అది ఇది అనేసరికి, సరే నేను మీరు రేపు రండి, లేకపోతే ఒక గంట సేపు కూర్చోండి అన్నారు. గంట చేయాలి రెండు గంటలు కూర్చున్నాను ఆడ.
ఉమ్.
అది అప్రూవల్ అయితే లేదు తమ్మి, మీరు వెళ్ళండి, వాట్సాప్ అయినా చేస్తా, లేకుంటే రేపు మార్నింగ్ వచ్చి తీసుకోండి అది ఇది అన్నారు.
ఉమ్.
మూడు రోజులు తిరిగినా అన్న, రేపు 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 అనుకుంటే ఇదే అంటారు.
ఉమ్.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.